నూట యాభై ఒకటి. వామనుని తల్లిదండ్రులు? అదితి, కశ్యపుడు. నూట యాభై రెండు. ఆయుర్వేదమునకు మూలపురుషుడు? ధన్వంతరి. నూట యాభై మూడు. పరశురాముని తల్లిదండ్రులు? రేణుక, జమదగ్ని. నూట యాభై నాలుగు. దశరథుడు ఏదేశానికి రాజు? కోసల. నూట యాభై ఐదు. సీత తండ్రి? జనకుడు. నూట యాభై ఆరు. శివధనస్సునెక్కు పెట్టినవాడు? శ్రీరాముడు. నూట యాభై ఏడు. రావణుని సోదరులు? ఒకటి. కుంభకర్ణుడు. రెండు. విభీషణుడు. నూట యాభై ఎనిమిది. బలరాముని తల్లిదండ్రులు? రోహిణి, వసుదేవుడు. నూట యాభై తొమ్మిది. పాషండమతము నవలంబించే వారిని నాశనము చేయుటకు విష్ణువు ఎత్తిన అవతారవము? బుద్ధుడు. నూట అరవై. శ్రీ హరి పార్శ్వచరులు? ఒకటి. సునందుడు. రెండు. నందుడు. మూడు. అర్హణుడు. నాలుగు. ప్రబలుడు. ద్వితీయ స్కంధం సమాప్తం. తృతీయ స్కంధం. నూట అరవై ఒకటి. రుక్మిణీపుత్రుడు? ప్రద్యుమ్నుడు. నూట అరవై రెండు. కంసుని తండ్రి? ఉగ్రసేనుడు.